తెలంగాణలో రాజకీయ మరియు పరిపాలనా రంగంలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో మంత్రివర్గ విస్తరణకు సంబంధించిన హైకమాండ్ నిర్ణయం పెండింగ్లో ఉండడంతో ఈ ప్రక్రియ వాయిదా పడింది. అదనంగా స్థానిక సంస్థల ఎన్నికలపై కూడా కసరత్తు కొనసాగుతుంది. పాలనాపరమైన నిర్ణయాలు వేగం పెంచాలని సీఎం రేవంత్ నిర్ణయించడంతో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి మార్పుపై చర్చలు జరుగుతున్నాయి. ప్రస్తుత సిఏఎస్ శాంతికుమారి ఈ నెలాఖరులో పదవి విరమణ చేయనున్నారు. తన స్థానంలో సీనియర్ ఐఏఎస్ అధికారి రామకృష్ణారావును నియమించాలనే నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. రామకృష్ణారావు ప్రస్తుతం ఆర్థిక శాఖలో బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఈ పరిణామాలు రాష్ట్ర రాజకీయాల్లో ఆసక్తికర చర్చనీయాంశంగా మారాయి. ముఖ్యంగా కొత్త సిఏఎస్ నియామకంపై ప్రజలలో ఆసక్తి నెలకొంది. రాష్ట్రంలో పాలనాపరమైన మార్పులు, మంత్రివర్గ విస్తరణ తదితర అంశాలపై అధికారిక ప్రకటనలు వెలువడిన తరువాత మరింత స్పష్టమైన సమాచారం అందుబాటులోకి రానుంది.